హలో అండి, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో చికెన్ మెంతాకు ఇగురండి, చాలా బాగుంటుంది. ఇది స్పెషల్ అన్నమాట. ఈ కర్రీ చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాము. ఇది రోటీలోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకి చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటుంది కూడా అసలు. ముందుగా నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అండి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేవి నేను ఇక్కడ పొడుగ్గా కట్ చేసుకున్నాను. గ్రేవీ బాగుంటుంది ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే. దాంట్లో టూ పచ్చిమిర్చీస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఫోర్ ఆనియన్స్ తీసుకున్నానండి నేను, పెద్ద సైజ్ ఆనియన్స్ ఫోర్ తీసుకున్నాను. టూ పచ్చిమిర్చీస్ వేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. వేడివేడి అన్నంలో ఇంకా టేస్టీగా ఉంటుందండి. మెంతాకు వేస్తాం కదా, చాలా బాగుంటుంది చికెన్ మెంతాకు ఇగురు. బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ అయినా తీసుకోవచ్చండి, ఏదైనా వాడచ్చు మనము చికెన్ అనేది. నేనైతే బోన్ తీసుకున్నానండి ఇక్కడ, చాలా బాగుంటుంది. బోన్స్ అయితే చాలా బాగుంటాయి, అందుకోసం ఇక్కడ బోన్స్తోనే నేను తీసుకున్నాను చికెన్ అనేది. ఇక్కడ ఎర్రగా ఇలా వచ్చేయాలండి మనకి ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కరేపాకు నాలుగు రెబ్బలు కరేపాకు వేసుకోవాలి. కరేపాకు వేసుకుంటే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఈ చికెన్ మెంతాకు కూర అనేది చాలా బాగుంటుంది కరేపాకు వేసుకుంటే. వీడియోలో చూపించినట్లు ఈ విధంగా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలండి మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అస్సలు ఉండకూడదు, బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇక్కడ నేనైతే మెంతాకు మూడు కట్టలు తీసుకున్నానండి, చిన్న సైజు మెంతాకు చూడండి, మూడు కట్టలు తీసుకున్నాను. కావాలంటే ఇంకో కట్ట కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు మనము. నేనైతే ఇక్కడ మూడు కట్టలు బాగా కడిగి శుభ్రం చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను మెంతాకంతా. ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ బాగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
తొందరగానే మగ్గిపోతుందండి మనకి మెంతాకు అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది, మెంతాకు అనేది మనకి మగ్గిపోయింది. ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగానే చికెన్లో నేను పసుపు, కొంచెం పుదీనా, కొంచెం మిరప్పొడి, ధనియాల పొడి వేసి బాగా కలిపి వన్ అవర్ వరకు బాగా నానపెట్టుకున్నానండి. ఇది పుదీనా అండి, నల్లగా ఉందని అని ఏమనుకోకండి, అది పుదీనా పుదీనా ఆకులు దాంట్లో వేసాను నేను. స్మెల్ బాగుంటుంది పుదీనా ఆకులు వేసుకుంటే మనకి. ఇవంతా బాగా మిక్స్ చేసి ఒక వన్ అవర్ వరకు బాగా నానపెట్టుకున్నానండి నేను. ఇక్కడ చికెన్ అనేది బాగా మ్యాగ్నేట్ అయిద్దని. ఇప్పుడు చికెన్ దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. అంతా బాగా ఇలా మిక్స్ చేసుకోండి. దీంట్లో మనం ఆలు అయినా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం ఆలు యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం మనము. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు అంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి, వాటర్ అనేది మనకి చికెన్లో నుంచి సపరేట్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకోండి ఒకసారి, మధ్య మధ్యలో మూత తీసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతనే మనం వాటర్ వేసుకోవాలండి ఇందులో.
ఇప్పుడు ఇందులో మనము మసాలాలు యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. టూ పచ్చిమిర్చిస్ వేసున్నానండి, అందుకోసం నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ మాత్రమే కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. మసాలా బాగా ముక్కలకి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, వన్ గ్లాస్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. వన్ గ్లాస్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మూత కొంచెం జీరా పౌడర్ యాడ్ చేశాను. జీరా పౌడర్ వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి, కర్రీ స్మెల్ అనేది. చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాను. Garam masala half tablespoon. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము ఒకసారి. వాటర్ అనేది ఇంకా కొంచెం ఉందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. ముక్క కూడా ఉడికిపోయింది. అంతేనండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి చికెన్ మెంతి ఆకు ఇగురు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. చపాతీలోకి, పలావ్లోకి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care.